Hi friends, welcome back to Sunanda's vlogs. ఈరోజు అయితే మేము సంక్రాంతి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు మాతో పాటు ఏమేమి తీసుకెళ్ళామో, అలాగే ఆ రోజు అనేది ఎలా గడిచింది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక సంక్రాంతికి వెళ్ళే ముందు అయితే ఇలా గోరింటాకు అయితే తెంపుకుని పెట్టుకున్నాము. ఎందుకంటే పల్లెటూరులో మనకి గోరింటాకు చాలా దొరుకుతుంది, అదే సిటీలో అయితే చాలా దొరకదన్నమాట. సో అందుకే గోరింటాకు అయితే ఇలా తెంపుకొని అందరూ పెట్టుకున్నారు. ఇంకా ఆ తర్వాత చూడండి ఎంత బాగా, అంటే మనకి ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో మనకి విలేజ్లో అయితే దొరుకుతుంది, కానీ సిటీలో దొరకదు కదా. సో అందరం పెట్టుకున్నామన్నమాట గోరింటాకుని. ఇక ఆ తర్వాత నిమ్మకాయలండి, నిమ్మకాయలు అయితే బాగానే తీసుకెళ్ళాము. కరివేపాకు ఇవన్నీ కూడా మనకి విలేజ్లో అయితే చాలా దొరుకుతాయి. అలాగే కందికాయ, కందికాయని కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకొని తిన్నామంటే చాలా బాగుంటాయండి. సో వీటితో పాటు మనకి కరివేపాకుని నేను ఎక్కువగానే తీసుకెళ్తున్నాను. ఎందుకంటే మనం టిష్యూ పేపర్లో కానీ లేదంటే ఒక పేపర్లో కానీ స్టోర్ చేస్తే చాలా రోజుల వరకు ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత తోటకూర ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మన సిటీలో అయితే తోటకూర అంటే ఇక్కడ వేరే నేమ్స్తో పిలుస్తారండి. నాకు ఇలాంటి తోటకూర అయితే సిటీలో ఎప్పుడూ దొరకలేదండి. సో అందుకే మేము ఎప్పుడు వెళ్ళినా తోటకూరనైతే తీసుకెళ్తాం. నెక్స్ట్ లాంగ్ బీన్స్ అంటే అలుసందలు అంటారు వాటిని. ఇవి వచ్చేసి మనకి అనపకాయలండి. ఈ గింజలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించి మనము ఆనియన్స్, మిర్చి, టమాటా వేసుకొని కొద్దిగా పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో వీటన్నిటిని నేను ఎలా అంటే గింజలు ఒలిచే తీసుకెళ్ళామన్నమాట. సో ముందు రోజు మా అమ్మ, అమ్మమ్మ వాళ్ళందరూ కూడా వీటిని బాగా గింజలు ఒలిచి అలాగే ఒక కవర్లో వేశారు. నా ప్యా అంటే నేను తీసుకువెళ్ళే ప్యాకెట్స్ చూస్తే మీరు ఆశ్చర్యపోవాల్సిందే. సో వీటిని అన్నిటిని అయితే ముందు రోజైతే మేము ప్రిపేర్ చేసి పెట్టుకున్నామండి. ఎందుకంటే మార్నింగే స్టార్ట్ అవ్వాలి కాబట్టి. సో ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. సో మనకి నాకైతే సిటీలో ఎక్కడా కనపడలేదు. సో విలేజ్లో అయితే ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత మిర్చి, ఈ మిర్చిని కూడా తొడిమలు తీసి ఒక కవర్లో పెట్టేసుకున్నాం అన్నమాట. సో అంటే ఇక్కడికి వచ్చి ఇంటి దగ్గర ఏవైతే చేయాలో అవన్నీ కూడా నేను అక్కడే చేసేసుకొని కవర్లో ప్యాక్ చేసుకున్నాను అన్నమాట. ఇక ఇప్పుడు మా ఊర్లో చాలా కోతులు తయారయ్యాయండి. అంటే మనకి కూరగాయలను అసలు ఉండనివ్వట్లేదు. సో కొన్ని కొన్ని దొరికాయి. సో ఎప్పుడు తీసుకెళ్ళినా కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకెళ్ళే వాళ్ళం. కాకపోతే ఇప్పుడు కోతులు ఎక్కువ అవ్వడం వల్ల చాలా తక్కువగానే తీసుకెళ్తున్నాము. సో మా అమ్మమ్మ అయితే మాకు అన్నీ రెడీ చేసి పెట్టిందన్నమాట. ఇలా తొడిమలు తీసి మరీ పెట్టింది.
వీటితో పాటు చిక్కుడుకాయలు, ఇంకా చిక్కుడుకాయలు కూడా నార్మల్గా ఈ ఇయర్తో పోలిస్తే లాస్ట్ ఇయర్స్ చాలా బాగా కాసేవి, ఇప్పుడు మాత్రం కొన్నే కాసాయి. సో ఇవి చూడండి నా ప్యాకెట్స్ ఎలా ఉన్నాయో. వీటన్ని ఇవన్నీ కూడా నాకు మా అక్కయ్యకి అన్నమాట. సో ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నాము, ఒక ఒక సంచిలో వేసేసుకున్నాము. అన్నీ కూడా మా అమ్మమ్మ సర్ది పెడుతుంది. సో ఇవన్నీ కూడా ఒకటే సంచిలో నింపేసామండి. సో ఎవరింటికైనా అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు లగేజ్ అయితే ఎక్కువగానే ఉంటుందండి. ఈ మధ్యన రీల్స్లలో కూడా వస్తుంది, అదైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. ఎవరైనా కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఫుల్ లగేజ్తోనే తిరిగి వస్తారు, ఇది మాత్రం నిజమండి. సో మీకు కూడా ఇది నిజం అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇకపోతే పండగ స్పెషల్ ఏంటి మరి? అప్పాలు కదా. సో సకినాలు అన్నమాట పండగ స్పెషల్. మనకి సంక్రాంతికి సకినాలు కదా ఎక్కువగా చేసుకునేది. సంక్రాంతికి సకినాలు, అలాగే మురుకులు, గారెలు ఇవన్నీ కూడా డబ్బాలలో అయితే ప్యాక్ చేసేసుకున్నామండి. ఎప్పుడైనా కానీ అందరూ అనుకుంటారు, అంటే ఊరు వెళ్ళేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తారు, తిరిగి వచ్చేటప్పుడు ఏదో ఒకటి అంటే తిరిగి వస్తున్నప్పుడు మాత్రం ఎంతో కొంత బాధ అయితే అంటే ఆ ఫీల్ అయితే ఉంటుందండి అందరికీ. ఎందుకంటే ఆ వాతావరణం, ఆ ఇల్లు, మన ఇల్లు అదంతా మిస్ అవుతున్నామని. సో ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఇవన్నీ మా పెరట్లో పూసాయి అన్నమాట, చాలా బాగున్నాయి. సో వీటినైతే మేము ఎవరిని తెంపనిచ్చే వాళ్ళం కాదన్నమాట. సో దేవుని కూడా పెట్టేవాళ్ళం కాదు, చెట్టు మీదనే ఉండాలి, చెట్టు మీదనే వాడిపోవాలి అన్నట్టు చూసేవాళ్ళం అన్నట్టు. సో అంత అంత చూసేదన్నమాట, ఎవరిని తెంపనివ్వకుండా. ఇక అంటే ఆ రోజు వచ్చాక ముందుగా మేము ఏం చేసామంటే, మీకు అందరికీ హెల్తీ ఫుడ్ ఒకటి చెప్పాలండి. ఇది గృహిణి అని సిరిధాన్యాల ఇడ్లీ రవ్వ అండి. అంటే మిలెట్ ఇడ్లీ రవ్వ. వీ వీటిలో అన్ని మిలెట్స్ కలిసి ఉంటాయన్నమాట, మనకి హెల్తీ అన్నమాట. ఇందులో మనము నార్మల్గా మినపప్పు ఎట్లా నానబెట్టుకుంటాం కదా, సో అలానే మినపప్పుని ఒక కప్పు నానబెట్టేసుకొని నా నానబెట్టేసుకోవాలన్నమాట. ఎన్ని అవర్స్ అంటే ఒక ఫైవ్ అవర్స్ సరిపోతుందండి. మినపప్పు నానాలి, బాగా నానాలి. ఇంకొక బౌల్లో ఇప్పుడు నేను ఇడ్లీ రవ్వ చూపెట్టాను కదా, సో నార్మల్ ఇడ్లీ రవ్వ అయితే ఒక వన్ అవర్ ముందు అలా నానితే సరిపోతుంది. కానీ ఇది ఈ స్పెషల్ అంటే మిల్లెట్ ఇడ్లీ రవ్వ ఏంటంటే ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానాలన్నమాట. సో అందుకే మనం మార్నింగే నానబెట్టేసుకుంటే సరిపోతుంది, చాలా హెల్తీ అండి. మనం ఇది ఒక టూ డైలీ ఒక టూ, అంటే మనం ఇడ్లీ ప్లేస్లో ఈ ఇడ్లీ కనుక చేసుకుంటే డైలీ ఒక టూ తింటే సరిపోతుందండి, అంత హెల్దీ అన్నమాట. సో నేను ఒక్క కప్కి టూ కప్స్ మిల్లెట్ ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. వీటిని కూడా మనం బాగా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా ఒకసారి వన్ టూ టైమ్స్ అలా కడిగేసేసుకొని వాటర్ వేసేసుకొని క్యాప్ పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నేను చెప్పాలంటే ఒక సెవెన్ అవర్స్ దానికైనా నానబెట్టేసుకుంటే చాలా మెత్తగా ఉంటుందండి ఇడ్లీ. సో ఇప్పుడు చూడండి ఎలా నానిపోయాయో. సో మినపప్పు అయితే ఇలా నానిందండి. సో ఈ మినపప్పుని మనం గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇడ్లీ పిండిలో వాటర్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ మనం ఇడ్లీ ఇడ్లీ రవ్వ ఎలా అయితే చేసేసుకున్నామో అలానే చేసేసుకోవడం అన్నమాట. ముందుగా మనం మినపప్పు పట్టేసుకుంటాం కదా సపరేట్గా, సో అలా పట్టేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. పొంగడానికి వీలుగా ఉండే పెద్ద బౌల్ తీసుకొని అందులో వేసేసుకున్నాను. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. మనకి ఎంత ఎక్కువగా నానితే అంత మెత్తగా అవుతుందన్నమాట. ఇప్పుడు మనం వాటర్ అంతా తీసేసిన ఆ మిల్లెట్ ఇడ్లీ రవ్వలోకి దీన్ని వేసేసి కలిపేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఆ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. నైట్ అంతా పక్కన పెట్టేసుకోవాలన్నట్టు. సో ఇదైతే మేము వచ్చిన రోజు చేసేసాను, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావాలి కాబట్టి ఫస్ట్ ఇది కంప్లీట్ చేసేసుకున్నాను అన్నమాట. సో అది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఆ తర్వాత నైట్కి కర్రీ అంటే నేను చిక్కుడుకాయలు చూపించాను కదండి ఫ్రెష్గా. సో ఆ చిక్కుడుకాయలనే నేను ఇప్పుడు కర్రీ అనేది చేసుకున్నాం అన్నమాట. మన చిక్కుడు అంటే ఇప్పుడు ఈ సీజన్లో కాసే చిక్కుడు అన్నమాట. ఇది మా చెట్టుకు కాసిన చిక్కుడు. ఒక టమాటా వేసి ముందుగా కొద్ది ఇందులో కొద్దిగా ఆయిల్, టమాటా, అలాగే పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ పోపు వేసుకుంటే మనకి కొంచెం టేస్టీగా ఉంటుంది. నార్మల్గా డైరెక్ట్ వేస్తారు కానీ మాకు ఈ అలవాటు అన్నమాట. మేము ఎప్పుడైనా మా మమ్మీ అంటే అమ్మ అమ్మ ఎలా చేస్తుందో అలానే చేస్తామన్నమాట. సో ఇది కొంచెం డిఫరెంట్గా చాలామంది డైరెక్ట్ వేసేసుకుంటారు. ఇంకొంతమంది అయితే పచ్చిమిర్చి అలాగే సాల్ట్ వేసి నూరి, అంటే రోల్లో నూరి ఉడక అంటే చిక్కుడుకాయను ఉడికించినప్పుడు దానిపైన వేసి ఉడకబెట్టి అలా చేస్తారు. అది కూడా చాలా బాగుంటుందండి, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇక మార్నింగ్ అయితే ఇడ్లీలు ఎలా పొంగాయో. సో ఇలా పొంగాయి. సో దీన్ని కొంచెం కలిపేసుకొని ఇడ్లీలు అయితే మార్నింగ్ అయితే పెట్టేసుకున్నామండి. సో అంటే మీకు ఇడ్లీ నానబెట్టేది అన్నీ చూపెట్టాను కానీ అంటే ఇడ్లీ రవ్వ అంటే ఇడ్లీలు ఎలా వచ్చాయో మీకు డౌట్ ఉంటుంది కదా. సో అంటే ఆ క్లిప్ కూడా ఈ వీడియోలో అనేది యాడ్ చేశాను అన్నమాట. సో మళ్ళీ కొద్దిగా సాల్ట్ కలిపేసు కలిపేసుకొని మనం ఇడ్లీ పాత్రలో పెట్టేసేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ కూడా చాలా స్మూత్గా చాలా బాగా వచ్చిందండి. మనకి పాత్రలు కడగకుండా ఇట్లా ఒక వైట్ క్లాత్ని తీసేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి మళ్ళీ నెక్స్ట్ డే ఆ ఇడ్లీ పాత్రను అలానే యూజ్ చేసుకోవచ్చు. మనం ఒక క్లాత్ అనేది పిండేసుకుంటే సరిపోతుందండి. సో ఇడ్లీలు అయితే అయిపోవచ్చాయండి. సో మీకు ఒకటి అంటే ఇలా ఒకటి తీసి చుంచి చూపెడతాను, మీకే తెలిసిపోతుంది ఎంత బాగా వచ్చాయి. చూడండి, క్లాత్ కూడా ఏం అంటట్లేదు. నేను ఆయిల్ కూడా వాడలేదు. చాలామంది ఆయిల్ రాసి పెడతా ఉంటారు. సో ఆయిల్ రాయకుండా ఇలా చేసుకున్నామంటే మనకి ఆయిల్లెస్ ఫుడ్లా కూడా మనకి యూజ్ అవుతుంది. డైట్ ఉన్న వాళ్ళు ఆయిల్ వాడ వాడ అంటే వాడరు కదా, సో అలా కూడా మనకి యూజ్ అవుతుందన్నమాట. సో మీకు ఇంకొకటి దీంట్లోకి మనకి కాంబినేషన్లో పల్లీ చట్నీ కానీ కారం చట్నీ కానీ చాలా బాగుంటుంది. అంటే పల్లీ చట్నీతో కారం అంటే కరివేపాకు కారం అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇదండి ఈ రోజుటి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. అలాగే మా షార్ట్ని లైక్ చేస్తూ ఉండండి. Thank you.